Welcome to MANVITH CARZS. ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి టాటా టియాగో XZA ఆటోమేటిక్ వెహికల్ ఇది. ఒకసారి చూసుకుందాం వెహికల్ టోటల్గా. వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే 2017 మోడలు, ఆటోమేటిక్ వెహికల్. వెహికల్ వచ్చేసి కేవలం 41,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫ్రంట్ రెండు సిల్ టైర్స్ ఉన్నాయండి. వెనక వచ్చేసి మనకు 60% అట్లా ఉన్నాయి, 50-60% ఉన్నాయి. XZA automatic vehicle. Vehicle top end vehicle అండి. 4 పవర్ విండోస్, అలాగే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాగే మనకు చూసుకోవచ్చు auto transmission, inbuilt music system. మనకు 41,500 complete showroom track vehicle.
Interior design, BBA and other degree courses under the
Insurance కూడా ఉందండి వెహికల్కి, ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, వెహికల్లో ఎలాంటి ఇష్యూస్ లేవు. మనకు వెహికల్ వచ్చేసి కొంపల్లి లొకేషన్లో అవైలబుల్గా ఉంది. 2017 మోడల్ పెట్రోల్ టియాగో XZA. Vehicle యొక్క ప్రైస్ చూసుకుంటే 4,35,000 చెప్తున్నారు కస్టమర్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8186814343.